Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వచనం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. ఆమేన్. దేవునికి దూరంగా ఉండి మనం ఏమీ చేయలేం. దేవునికి వ్యతిరేకంగా ఉండి మనం ఏం చేయలేం. కనుక ఇప్పటికైనా మనము ఆయన వైపు తిరిగితే, ఇప్పటికైనా మనము ఆయన్ను ఆశ్రయిస్తే, ఆయన దయాళుడు గనుక మన మీద జాలి చూపిస్తాడు. ఆయన కరుణామయుడు గనుక మన మీద కరుణ చూపించి మనము చేసిన పాపములన్నిటిని ఆయన క్షమించి మన మీదకి రావాల్సిన ఉగ్రతను రానివ్వకుండా ఆపుతాడు. మన మీదకి రావాల్సిన ప్రమాదమును రాకుండా ఆపుతాడు. మనము దేవునికి వ్యతిరేకంగా ఉంటూ ఆయనకి నచ్చని పని చేస్తూ ఆయనకి నచ్చని జీవితాన్ని జీవిస్తూ ఉంటే మన మీదకి ఖచ్చితంగా ఒక శాపమో లేకపోతే ఒక ఉగ్రత మన మీద ఖచ్చితంగా వస్తుంది. అయితే మనం ఇప్పటికైనా దాన్ని గ్రహించుకొని ఆయన వైపు తిరిగితే, ఇప్పటికైనా మనము దాన్ని గ్రహించుకొని ఆయన ఆశ్రయిస్తే, ఆయన దయాళుడు, ఆయన దయ చూపించే దేవుడు, జాలి చూపించే దేవుడు, కరుణ చూపించే దేవుడు. కనుక ఆయన వైపు కానీ మనము తిరిగితే ఆయన మనల్ని క్షమిస్తాడు. ఎన్ని విధాలుగా మనము ఆయనకి బాధ కలిగించేలాగా చేశామో, ఎన్నిసార్లు మనం ఆయనకి దుఃఖము కలిగించేలాగా చేశామో, ఎన్నిసార్లు మనం ఆయనకి వ్యతిరేకంగా తిరిగామో, వాటన్నిటిని బట్టి ఆయన దగ్గర నిజముగా మనం ఒప్పుకుంటే, మనము చేసిన పాపమును బట్టి నిజముగా మనలో పశ్చాత్తాపము కానీ కలిగితే ఖచ్చితంగా ఆయన మనల్ని క్షమిస్తాడు. ఆహాబు రాజుగా ఉన్నప్పుడు ఆయన పాపం చేయటమే కాకుండా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా పాపం చేయటానికి కారకుడయ్యాడు. విగ్రహాలను నిలువబెట్టి అన్ని దేవతలను పూజించి అనేక రకాలుగా వాళ్ళందరినీ భ్రష్టు పట్టించేలాగా చేశాడు. దానివల్ల దేవుని ఉగ్రత ఆహాబు మీదకి వచ్చింది. దేవుని కోపము ఆహాబు మీదకి వచ్చినప్పుడు వెంటనే ఆయన తను చేసిన తప్పును తెలుసుకొని వెంటనే దేవునికి భయపడి పశ్చాత్తాపడి తను చేసిన పాపం బట్టి దేవుని దగ్గర క్షమించమని అడిగాడు. అప్పుడు దేవుడు ఆయన్ని క్షమించి ఆయన మీదకి రావాల్సిన ఉగ్రతను ఆయన జీవించి ఉండగా రానివ్వకుండా ఆపాడు. ఆయన చేసిన తప్పే, ఆయన చేసిన పాపమే, కానీ చేసిన పాపమును బట్టి ఆయన ఒప్పుకున్నాడు.
చేసిన పాపమును బట్టి దేవుని దగ్గర క్షమించమని అడిగాడు. చేసిన పాపమును బట్టి ఆయన పశ్చాత్తాపడ్డాడు గనుక, చేసిన పాపమును బట్టి దేవునికి భయపడ్డాడు గనుక అప్పుడు అంటున్నాడు దేవుడు, అహాబు నాకు భయపడట చూచితివిగా అని ప్రవక్తతో మాట్లాడుతూ, అహాబు భయపడుతూ ఉన్నాడు కాబట్టి, అంటే నా వైపు వచ్చాడు కాబట్టి, అహాబు నా వైపు తిరిగాడు కాబట్టి, అహాబు నన్ను ఆశ్రయించాడు కాబట్టి ఆయన మీదకి అకీడు రానివ్వను, ఆయన బ్రతుకున్నంత కాలం ఆయన మీదకి అకీడు రాదని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. అట్లాగే ఒకవేళ ఇప్పుడు మనము కూడా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నామేమో, దేవునికి నచ్చని విధంగా జీవిస్తూ ఉన్నామేమో, దేవునికి కోపం వచ్చేలాగా జీవిస్తూ ఉన్నామేమో, దేవుని ఉగ్రత మన మీదకి వచ్చేలాగా జీవిస్తూ ఉన్నామేమో, ఇప్పటికైనా అహాబు తెలుసుకున్నట్టుగా మనం కూడా తెలుసుకుంటే మన మీదకి రావాల్సిన ఉగ్రతను ఆయన రానివ్వకుండా ఆపగలుగుతాడు. ఆయన కోపము మన మీదకి రాకుండా ఆపగలుగుతాడు. కనుక ఆ అనుకోని ప్రమాదమైనా అనుకోని బాధ అయినా మన మీదకి రాకుండా మనం క్షేమంగా ఉండాలంటే, మన యొక్క జీవితము చక్కగా నడవాలంటే, ఈ పాపములోనే ఉంటే, ఈ దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తే మనం చక్కని జీవితాన్ని జీవించలేం. దేవుని వైపు తిరిగి ఆయన ఆశ్రయిస్తే ఆయన మనకు తోడుంటాడు. ఆయన దయాళుడు, ఆయన జాలి కలిగిన దేవుడు కనుక మనల్ని క్షమించి తిరిగి మంచిగా జీవించేలాగా, ఆ ఉగ్రత మన మీదకి రాకుండా, ఆ కోపం మన మీదకి రాకుండా ఆయన చేస్తాడు కనుక దానిని బట్టి మన జీవితం చక్కగా ముందుకెళ్ళగలుగుతుంది. ఎన్ని ఆపదలు వచ్చినా ఆయన మనకి తోడుగా ఉండి కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు మనము ఆయన్ని ఆశ్రయించినప్పుడు. కనుక మనం ఆయన ఆశ్రయిస్తే ఆయన దయాళుడు కనుక మనల్ని క్షమించి ఆ పాపము ద్వారా వచ్చే శిక్ష నుంచి మనల్ని తప్పిస్తాడు. ఆమేన్.